Flop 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 dairy ఫామ్లో ఎవరెవరు అయినారు అంటే ఫీడ్ మీదనే అయినారు తమ్ముడు.
సూపర్ నేపియర్
తినిపిస్తేనే ప్రాఫిట్.
ప్రాఫిట్ అంతే,
నేను చెప్తా, తినిపిస్తేనే ప్రాఫిట్, తినిపించలేకుంటే ప్రాఫిటే లేదు.
ప్రాఫిట్ లేదు.
సిటీ మెంబర్స్ అయితే మాకు 5 మంత్స్లో బరే ఫ్రీ అయిపోతాయి.
5 మంత్స్లోనే.
5 మంత్స్లో, 2 మంత్స్లో దాదాపు మొత్తం ఖర్చులు అనుకో, శాలరీ ఇంకా దానాలను ఇంకా ఏమి ఇచ్చింది మాకు డబ్బులు వచ్చేస్తాయి.
ఓకే.
బర్రె అయితే నెక్స్ట్ ఇయర్ అయితే ఫ్రీగా నిలబడే.
అక్కడ 3 రోజులు ఉన్నా అంతకంటే ఎక్కువ రోజులు ఉన్నా కూడా, అంటే 2-3 డేస్ ఉండి చూసుకున్నా కూడా వాళ్ళ ఫామ్ దగ్గర తెచ్చుకున్న తర్వాత ఒక వారం రోజులకి మిల్క్ క్వాంటిటీ తగ్గిపోతుందని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు.
నేను కొంతమంది కాదు, 80% మనుషులకు అదే అవుతాయి. ఎందుకు అవుతాయి అంటే
నమస్తే, welcome to Mana local farmer and Satish. ఈ రోజు వీడియో మజర్ బై డైరీ ఫామ్ దగ్గరికి వస్తాం. సో ఇక్కడ నాకు చాలా సంవత్సరాల నుంచి అయితే రంగంలో అనుభవం ఉంది. సో ఆల్రెడీ మనం గతంలో కూడా కొన్ని వీడియోలు చేసాం. సో రైనీ సీజన్ లో మార్కెట్ ఎట్లా ఉంది, సో అట్లే దాంతోపాటు రైనీ సీజన్ లో ఏమైనా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏముంటాయి, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి మజార్ dairy farm, outer ring road పక్కన ఎగ్జిట్ నెంబర్ 15 దగ్గర పెద్ద గోల్కొండ అనే లొకేట్ అయి ఉంటుంది. సో పెద్ద మొత్తంలో యానిమల్స్ అయితే గేదెలు, వివిధ బ్రీడ్లకు సంబంధించినటువంటి గేదెలు, మేజర్గా నాలుగు రకాల బ్రీడ్ల గేదెలు అయితే ఇక్కడ అందుబాటులో ప్రతిరోజు అందుబాటులో ఉంటాయి. సో వారం వారం పడుతుంది. నమస్తే.
నమస్తే అండి.
సో ఎట్లా నడుస్తుంది ఇప్పుడు, ఎట్లా ఉంది మార్కెట్, మార్కెట్తో పాటు సీజన్ కూడా ఎట్లా ఉంది, ఇట్లా ఈ సీజన్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
యాక్చువల్గా అంటే ఇప్పుడు దాకా మనం చూస్తే బ్రీడ్ మీద ఒక 5-10 థౌసండ్ ఎప్పుడైనా తగ్గేది, కానీ ఈ సంవత్సరం అట్లా కనిపిస్తలేదు. దాని కారణం కూడా అంటే వేరే బిజినెస్ నడుస్తలేదు సరిగా. చూస్తే రియల్ ఎస్టేట్ డౌన్ ఉన్నది, వేరే బిజినెస్ కూడా డౌన్ ఉన్నది. పాత ఎవరెవరు ముందుగా డైరీ పెట్టే ఉన్నారు, రియల్ ఎస్టేట్లో ఇన్కమ్ జనరేట్ చేసినప్పుడు క్లోజ్ చేసేవాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తున్నారు, మన డైరీ ఫామ్ దగ్గర వస్తున్నారు మళ్ళీ.
డైరీ ఫామ్లోకి వచ్చేస్తారు.
అందుకోసం మీరు ఇప్పుడైతే రేట్ ఏం తగ్గలేదు చెప్పలేము. 1 మంత్ తర్వాత ఏమైనా తగ్గితే చెప్పలేము. కానీ బ్రీడ్ క్వాలిటీకి ఎప్పుడైనా డబ్బులు పెడతాయి తమ్ముడు. క్వాలిటీ లేదు, కాంప్రమైజ్ ఉంటేనే దాంట్లో రేట్ తగ్గేది అవకాశం ఉంటాయి. వానలు కూడా కొంచెం 15-20 డేస్ మన దగ్గర అయితే మాన్సూన్ ముందుగా వచ్చింది కదా, చూస్తే దాదాపు ఒక 20 డేస్లో వాన అయితే అస్సలు లేదు,
అవును, లేదు కొంచెం సమ్మర్ టైపే కనిపిస్తుంది వాతావరణం.
సమ్మర్ టైపే కనిపిస్తుంది. బర్రె ఎప్పుడైనా ఏ కాలం కూడా కొంచెం సేఫ్ ఉండాలి. వర్షం కూడా ఎక్కువ తడిసే అది ఉండకూడదు, ఎండాకాలం ఉంటే ఎక్కువ ఎండలో ఉండకూడదు. కొంచెం చలి ఎక్కువ ఉంటే మన దగ్గర అయితే అంత చలిది ఏం లేదు.
ఏముండదు.
అది ఫీడింగ్ మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నది. ఫీడింగ్ సరిగా ఉంటే ఎప్పుడు ఏం ప్రాబ్లం రాదు. ఫీడింగ్ కాంప్రమైజ్ ఉంటేనే బర్రెల్లో ప్రాబ్లం వచ్చేది. ఎందుకంటే బలం లేకుంటే ఏ వాతావరణం కూడా చేంజ్ అయితే అది దానికి ఎఫెక్ట్ రావచ్చు. కానీ ఫీడింగ్ సరిగా ఉంటే దానికి బలం ఉన్నది అంటే ఏ క్లైమేట్లో కూడా ఏమైనా ప్రాబ్లం రాదు అస్సలు.
సో ప్రజెంట్ ఎక్కువ ఏటికి డిమాండ్ ఉంటుంది, ముర్రాకి డిమాండ్ ఉందా ఇప్పుడు మన దగ్గర నుంచి ఎక్కువ తీసుకెళ్లే వాళ్ళు కూడా?
నేను 80% అయితే ముర్రానే ఇస్తున్నా, 20%లో 10% జాఫరాబాదీ బనీ ఇస్తున్నా. ఇప్పుడు స్టార్ట్ కాలేదు జాఫరాబాదీ కూడా, ఇంకా 20 రోజుల తర్వాతనే ఎక్కువ ఇనేది ఉంటే అవకాశం. సో అప్పుడు మనం తేవచ్చు. ఇప్పుడైతే ఎక్కువ అక్కడ చూస్తే ప్రెగ్నెంటే ఉన్నది. ప్రతి వారంలో ఒక 550 యానిమల్స్, 45 యానిమల్స్ వస్తూ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు కంటిన్యూస్గా ఉంటాయి.
సో రేపు దిగేటువంటి బన్నీ బ్రీడ్ ఎట్లా, ఏ రేంజ్లో ఉంటాయి రేట్లు?
1,00,000 నుంచి 1,30,000 మధ్యలోనే ఉన్నాయి.
మిల్కింగ్ ఏరియా ఎంత కెపాసిటీ?
12 to 14 litres per day.
సో వాటి మిల్కింగ్ టైం ఎంత, అంటే ఎన్ని రోజులు వరకు మిల్కింగ్ ఇచ్చేటువంటి?
ఎక్కువ కాలం ఉన్నది కాదు, 7-8 మంత్స్ దాకా సమానంగా ఉంటాయి పాలు. ఈ రోజు ఏమున్నది 7-8 మంత్స్ దాకా సమానంగానే ఉంటాయి. దాని తర్వాత 1 లీటర్ హాఫ్ లీటర్ దాకా తగ్గడానికి స్టార్ట్ అవుతాయి. సో బ్రీడ్కి అదే కాదు గొప్పతనం, ఎక్కువ కాలం ఎక్కువ పాలు.
అదే మిల్క్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు.
అవును, అదే మనం చిలక బర్రెలకు, మన గోడ బర్రెలకు, గ్రేడెడ్ ముర్రా, రాజస్థాన్, బీహార్, యూపీ బర్రెలు చూస్తే 4.5 మంత్స్ తర్వాత సగం పాలు చేసేస్తాయి.
అవును.
దానికే మనకు దెబ్బ అనుకోండి.
సో ఈ మధ్యలో కొంతమంది ఫార్మర్స్ కొత్తగా ఎన్నిన తర్వాత కానీ లేకపోతే ఎక్కడి నుంచైనా ప్రొక్యూర్ చేసుకొని మన దగ్గరికి ఫామ్ దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఒక అక్కడ 3 రోజులు ఉన్నా అంతకంటే ఎక్కువ రోజులు ఉన్నా కూడా, అంటే 2-3 డేస్ ఉండి చూసుకున్నా కూడా వాళ్ళ ఫామ్ దగ్గర తెచ్చుకున్న తర్వాత ఒక వారం రోజులకి మిల్క్ క్వాంటిటీ తగ్గిపోతుందని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు.
నేను కొంతమంది కాదు, 80% మనుషులకు అదే అవుతాయి.
సో
ఎందుకు అవుతాయి అంటే మీరు సూపర్ నేపియర్ ఎక్కువ వాడుతున్నారు, వరిగడ్డి ఎక్కువ వాడుతున్నారు, దానా 4 కేజీ బదులు టైంకి 2 కేజీస్ వేస్తున్నారు. సో ఫీడింగ్ సరిగా లేకుండా పాలిస్తలేదు. బ్రీడ్ తీసుకొచ్చినారు, దాంట్లో గుణాలు ఉన్నది అంతా ఉన్నది, ఫీడ్ సరిగా లేదు. ఇప్పుడు దాకా ఫీడ్ మేనేజ్మెంట్ కి సరిగా ఎవరికి అది రాలేదు. సూపర్ నేపియర్ అంటే డైజెషన్ సిస్టమ్ కి ఈవినింగ్ 8 kgs, 9 kgs, 10 kgs దాని ఎక్కువ లేదు.
ఎక్కువ.
ఈడు 20-20 కేజీస్ వేస్తారు టైంకి, లాభమే లేదు.
అవును.
వరిగడ్డిలో గుణాలు వెళ్ళిపోయినాయి, దాంట్లో ఏం లేదు, బలం లేదు. అది వేసి పాలు తీయాలంటే ఎక్కడి నుంచి ఇస్తాయి? టైంకు 4 కేజీస్ దానా వేయాలి, ఆహారమైన డ్రై ఉండాలి, అప్పుడైనా పాలు వచ్చేది. అక్కడే ఫ్లాప్.
ఈ రీజన్ తోటే అట్లాంటి కంప్లైంట్స్.
అదే రీజన్ ఫ్లాప్, 100% ఫ్లాప్. నువ్వు బర్రె తీసుకొచ్చినావు, 1,50,000 పెట్టి తీసుకొచ్చినావు, 1,30,000 పెట్టి వచ్చినావు, 1,40,000 పెట్టి వచ్చినావు, 2 లక్షలు కూడా పెట్టి వచ్చినావు అనుకో, నీకు దానాలకి 210 రూపాయలు ఖర్చు ఉన్నది ఒక బర్రె మీద.
బర్రెలని.
అది చేయవు, అదే తిరిగి ఇచ్చేస్తాయి కాదు, ఇచ్చేయాలి అనుకుంటే అదే ప్రాబ్లం వస్తాయి. 7 లీటర్స్ చూసినావు, తీస్తున్నావు 3.5 అని, 10 లీటర్స్ చూసుకుని వచ్చినావు, 4 లీటర్లు తీస్తున్నావు.
అవును అవును, ఆడబోతుంది.
అది ప్రాబ్లం ఫీడింగ్ అది my friend. The most important thing is feed. ఇది రంగంలో కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ పర్సన్ చెప్తే లేదు కూడా లేదు.
అవును.
బర్రెలు తీసుకొచ్చినా అక్కడ నుంచి పాలు ఇచ్చేయాలి, అక్కడ నుంచి తీసుకొచ్చినా పాలు ఇవ్వాలి, ఇక్కడ నుంచి తీసుకొచ్చే పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చే బర్రె తీసుకొచ్చినావు, డబ్బులు కూడా పెట్టినావు, తిండి పెట్టలేదు.
సో అంటే జనరల్గా ఏమున్నాయి అంటే మార్కెట్లో కానీ లేకపోతే బయట ఏమున్నాయి, ఎట్లాంటి గడ్డి పెడితే మంచి ఈల్డింగ్ చేసుకోవచ్చు?
నేనైతే 30 సంవత్సరం నుంచి ఈ ఫీల్డ్ చూసే ఉన్నా, ఈ ఫీల్డ్ నుంచి వెళ్ళలేదు. 100 100 గీతలు వస్తాయి, వెయ్యి గీతలు వస్తాయి. నేనైతే ఏం వాడుతున్నా అంటే జొన్న సొప్ప కొట్టి రైచు నుంచి వస్తాయి. అది టైంకి 4-5 కేజీస్ ఒక బర్రె తింటాయి, 4 కేజీస్ దానా, 8-9 కేజీస్ ఫీడ్ మొత్తం మీద మార్నింగ్, ఈవినింగ్ కూడా మొత్తం మీద 8-9 కేజీస్ ఫీడ్ వాడుతున్నాను నేను. దానికి నా దగ్గర 7 లీటర్స్, 8 లీటర్స్, 9 లీటర్స్.
జొన్న సొప్ప కుట్టి అంతే
అవును, దాని మీదనే నాకు 7 litres, 8 litres, 9 litres ఇచ్చే బర్రె ఇస్తున్నాయి.
తీస్తున్నారు. ఈ సైలేజ్ వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? సైలేజ్ బాగా ఈ మధ్యలో బాగా అనిపిస్తుంది.
సైలేజ్ ఉపయోగం ఉంటాయి, కానీ అది కూడా మీరు దానికి క్యాల్కులేషన్ చేసుకుంటే దాని బదులు నువ్వు జొన్న సొప్ప కొట్టి చేసుకో కాదు.
అదే నేను అదే అంటున్నా. ఇప్పుడు సిమ్లో ఇదేమో డ్రై ఉంటుంది, అదేమో వెట్ ఉంటుంది. సో కొంత
అది వెంట ఉంటే ఇక రేట్ క్యాల్కులేషన్ 6-7 రూపీస్ అది దొరుకుతున్నాయి మీకు.
పడుతుంది కేజీ. అవును,
అవును, అది పచ్చి మీద 6-7 అంటే అది హాఫ్ కేజీ ఉండొచ్చు.
మేబీ అంతే.
ఇది 10 రూపీస్, ఇప్పుడు 11 రూపీస్ అయింది. సో ఇది ఒట్టి మీద ఉన్నది, ఇదే తక్కువ పడతాయి మీకు అది చూసుకుంటే.
అవును, ఒకటి మీద ఉన్నది క్వాంటిటీ. అవును, అంటే ఏది ఎక్కువ ప్రిఫరబుల్, సైలేజా లేకపోతే ఇది జొన్న సొప్ప కుట్టి?
లేదు, జొన్న సొప్ప కొట్టి
జొన్న సొప్ప కుట్టి ఏ సీజన్ అయినా ఏ కాలం.
ఏ సీజన్ అయినా కూడా అది కడుపులో కూడా మంచిది, పాల శక్తి కూడా దాంట్లో ఎక్కువ ఉన్నది. ఇంకా బర్రె కూడా టైట్గా ఉంటాయి.
స్ట్రక్చర్ అదంతా
స్ట్రక్చర్ మొత్తం మంచిగా తినే ఒక మంచి తినే బర్రెది ఏముంటాయి, తిరిగి వచ్చే బర్రెది ఉంటాయి, దాంట్లో వేరియేషన్ అయిపోతాయి.
తెలిసిపోతుంది.
దానికి పర్సనాలిటీ తగ్గదు, గురువాయ అవకాశం ఎక్కువ అన్నది తక్కువడానికి లేదు. అదే వరి గడ్డి సూపర్ నేపియర్ వేసుకున్నారనుకో, తీసుకొచ్చిన తర్వాత 2 months ఇస్తే సగం చేసే ఉంటాం మనం.
అవును. సో చాలా వరకు ఫామ్లు అట్లే కనిపిస్తున్నాయి మేజర్గా ఈ
ఫ్లాప్ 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 డైరీ ఫామ్లో ఎవరెవరు అయినారు అంటే ఫీడ్ మీదనే అయినారు తమ్ముడు.
సూపర్ నేపియర్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రీడ్ తీసుకొచ్చిన వాళ్ళు ఫ్లాప్ అయినారంటే ఫీడింగ్ గురించి. వేరే వాళ్ళు బ్రీడ్ తీసుకురాలేకుంటే వాడు అయితే స్టార్టింగ్ ఫ్లాపే అనుకోండి, ఫ్లాపే అనుకోండి. ముర్రా మీకు 130 140 నుంచి స్టార్ట్ అయ్యి 1,80,000 90,000 హైదరాబాద్లో దొరుకుతాయి మీకు. అదే నువ్వు ముర్రా అనుకొని 1,10,000కి 1,20,000కి 1,00,000 రూపాయలకి తీసుకొచ్చిన అంటే అది గ్రేడెడ్ ముర్రా, లేకుంటే యూపీ బర్రెలు, రాజస్థాన్ బర్రెలు
గ్రేడెడ్ ముర్రా తీసుకోవచ్చు. సో వీటికి ఏం డిఫరెన్స్ ఉంటుంది యూపీ రాజస్థాన్కి ఈ ఇక్కడ?
కనిపించడానికి సేమ్ ఉంటాయి తమ్ముడు, కానీ గుణాలు లేదు,
ఓకే, దాంట్లో ఉన్నటువంటి పాల క్వాలిటీలో ఉంటుంది.
లేదు, ఎక్కువ కాలం ఇచ్చే క్వాలిటీ లేదు. మరి నాకు కూడా నేను కూడా ఎక్కువ డైరీ ఫామ్ 30 సంవత్సరాల నుంచి నేను కూడా నా ఫార్మ్స్ కూడా నడుస్తున్నాయి, కౌంటర్స్ కూడా నడుస్తున్నాయి. మనకు ఇక్కడే బర్రెలు దొరికితే నాకు అవసరం ఏమున్నది 2000 కిలోమీటర్లు వేయడానికి నాకు చెప్పు, అవసరమే లేదు కాదు.
సో ఆ క్వాలిటీ, అదే అదే ఆ క్వాలిటీ అంతా అక్కడే మెయింటైన్ చేస్తారు హర్యానాలో.
అక్కడే ఉన్నది, గుణాలు అక్కడే ఉన్నది. అచ్చా, మన తెలంగాణలో కూడా బర్రెలు ముందుగా నుంచి ఉన్నది, టైంకు 1.5 లీటర్స్ ఇచ్చేది ఉన్నది. ఇంత ఇంత చిన్న చిన్నది చూస్తున్నావు కదా, లీటర్న్నరనే ఇస్తాయి, 2 లీటర్ ఎక్కువ ఇస్తే 2 లీటర్ ఇచ్చింది అనుకో, బాగా ఉంటాయి.
చిన్న చిన్న, అవును అవును, ఇస్తాయి అంతే అంతే. ఫ్యాట్ కంటెంట్ కొంచెం బాగుంటుంది.
కానీ అది మన క్లైమేట్కి మన భూమికి అది దేవుడు వచ్చింది అదే బర్రెలు.
సెట్ అయింది అదే బర్రె, అంతే అంతే.
సో ఎక్కడెక్కడ ఏమేమి బ్రీడ్స్ ఉన్నాయి అంటే ఆ గుణాలు అది ఉన్నది అది ఉన్నది కాదు.
సో అట్లా ఇక్కడ అట్లాంటి క్వాలిటీ అంత మిల్కింగ్ గిల్లింగ్ ఇచ్చేటువంటి.
ఇప్పుడు ఆవులు మన దగ్గర చూస్తే పాలు ఇయ్యదు, పుట్టినాక పిల్లలే తాగాలి.
అవును, అవును,
అది బర్రె పాలిచ్చేది, ఆవులు కూడా పాలిచ్చేది కావాలి అంటే గుజరాత్ వెళ్ళాలి, లేకుంటే పంజాబ్ వెళ్ళాలి.
గుజరాత్కి అవును,
సాయివాళ్ళు తీసుకో, అక్కడ నుంచి రావాలి, ఇక్కడ నుంచి గిరి తీసుకురావాలి దేశీలు అంటే.
మీరు తీసుకోవాలి. దేశీ.
మళ్ళీ పాలది ఆవులు కావాలి, ఇంకా పాలు కావాలి అంటే మళ్ళీ హెచ్ఎఫ్కి వెళ్ళాలి, లేకుంటే జెర్సీకి వెళ్ళాలి.
అవును అవును,
అది వాతావరణం కట్టడానికి అది దాని తర్వాత ఒక్కొక్కసారి కూర్చొని ఏం లేవదు, అది టెన్షన్స్ ఎందుకు ఊరికే డబ్బులు పెట్టుకొని తర్వాత మనకు రావాలి డబ్బులు ఇంటి, కానీ మళ్ళీ డబ్బులు వేస్ట్ చేయాలి అంటే అది పాలసీస్ కాదు.
ఇష్యూస్ వస్తాయి. అవును.
2 బర్రెలు నీకు ఈరోజు అనిపించిన అనుకో, 2 బర్రెలు తీసుకొస్తావు అంటే 1,10,000 1 lakh 1,10,000 1,10,000 తీసుకున్నా అంటే అది వేస్ట్, డబ్బులు వేస్ట్. అదే 1 lakh 150, 170 పెట్టుకుని ఒక్క బ్రీడే తీసుకొచ్చి సరిపోతాయి.
ఒకటే యానిమల్ తీసుకున్నా సరిపోతుంది. సో అంతే మిల్క్ అంతకంటే ఎక్కువ ఇవ్వచ్చు.
అంతే కష్టం, అంతే ఎక్కువ అవుతాయి మేలు, ఎక్కువ కాలం అవుతాయి.
అవును.
నువ్వు రెండు మేపే బదులు ఒక్క మేపుకో కాదు.
సో ఇవి ఇంత క్వాలిటీ ఇచ్చేటువంటి గేదెలు తొందరగా హీట్కి రావని చెప్పి వచ్చినా కూడా బై కామెంట్స్ కానీ లేకపోతే
ఎవరు చెప్పారు? ఈనిన తర్వాత 45 డేస్లో హీట్కి వచ్చేస్తాయి. అది హీట్ వదిలేయండి, మళ్ళీ 21 డేస్కి వస్తాయి. అది కూడా వదిలేసి థర్డ్ 21 డేస్లో ఈ దగ్గర.
సో థర్డ్ టైం వచ్చినప్పుడు
అచ్చా, ఎందుకు రాదు? ఇది కూడా అదే ప్రాబ్లం అక్కడే.
ఓకే, ఇది కూడా ఫీడింగ్.
ఫీడింగ్
ఓకే.
నీకు మొత్తం మంచిగా తింటున్నావు, మంచిగా అంతా ఆహారం దొరుకుతున్నాయి, ఇదగు వస్తావు. నువ్వు ఏం దొరకలేదు, నీకు బలం లేదు నిలబడడానికి, పాలు ఇవ్వడానికి అంటే నువ్వు ఈదగు ఎక్కడ వస్తావు?
సో అల్టిమేట్గా దీనికి ఫీడే, ఏది ఇస్తున్నామో అనేది ఇంపార్టెంట్ అంతే.
అల్టిమేట్ ఫీడే
ఏది ఇస్తున్నాం, ఎంత ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
అంతే.
సో అట్లయితేనే డైరీ ఫామ్ సక్సెస్ కావచ్చు, దానిపైన డైరీ ఫామ్ సక్సెస్ అయితే. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నట్టు ఇప్పుడు ఈ సీజన్లో జనరల్ వర్షాకాలం కొంచెం తక్కువ అయితే అనుకున్నాం రేట్లు. సో జనరల్ మార్కెట్ కూడా ప్రతి సంవత్సరం అట్లా ఉంటుంది.
ఇంకా ఒకటి మాట అంటే సౌత్లో మాన్సూన్ ముందుగా వస్తాయి, నార్త్లో వెళ్ళేదాకా నెల నెలన్నర టైం పడతాయి.
అవును, కొంచెం టైం పడుతుంది.
సో ఇప్పుడు ఆ టైం వస్తున్నాయి, చూస్తాం ఈ నెక్స్ట్ మంత్లో ఏమైతాయి.
ఎంతవరకు తగ్గుతుండొచ్చు మార్కెట్లో?
5-10 థౌసండ్ అయితే బ్రో, దాని ఎక్కువ ఉండదు.
5-10 థౌసండ్ అంతే, స్లైట్లీ
ఆ 5-10 థౌసండ్కు 4 నెలల నుంచి వెయిటింగ్లో ఉన్నాము, 6 నెలల నుంచి వెయిటింగ్లో ఉన్నాము.
వెయిట్ చేస్తారు.
అది ఏమున్నది? అది 10,000కి అది ఎందుకు?
సో ఇప్పటికే తీసుకుంటే ఈ పాటికి అంత సంపాదించిపోతుంటారు, వస్తుంది
ఇప్పుడు దాకా సంపాదించి ఇంకా పైననే డబ్బులు వచ్చేది. అచ్చా, ఆ టైంలో బర్రెలు తక్కువ కొనే వాళ్ళు ఉంటారు, తక్కువ బర్రెలు దొరుకుతాయి. అప్పుడు బర్రెలు తీసుకుపోయినాక మనం పాలు పిండితే పాలకు కూడా రేట్ వచ్చేది కాదు.
రేట్ వచ్చేది. అవునవును, మంచిగా.
మార్కెటింగ్ కూడా ఉన్నది, మార్కెట్ కూడా ఉన్నది, ఎప్పుడు ఓపెన్ మార్కెట్ ఉన్నది, అదే ఉన్నది కాదు.
సో ఇప్పుడు అంతే మామూలుగా కామన్ అందరూ పాలు తీసుకొస్తారు కాబట్టి
కానీ పాలు టైట్ ఉన్నది మార్కెట్లో.
టైట్ ఉన్నది.
మేమైతే పాలు కూడా ఇక్కడ లేదు. చాలా జనాలు పాలు గురించి ఎవరెవరు ఓల్డ్ సెటప్స్ ఉన్నారు వాళ్ళు కూడా అంటున్నారు. దాదాపు ఫిబ్రవరిలో తీసుకున్న వాళ్ళు ఇదే గ్రేడెడ్ ముర్రా లేకుంటే యూపీ బీహార్ వాళ్ళు తీసుకుపోయినా ఇప్పుడు కావాలి వాళ్ళకు బర్రెలు. అదే బ్రీడ్ తీసుకునే మనిషికి ఇంకా 2 నెలలు బాకీ ఉన్నది తీసుకోవడానికి. పాలు తగ్గ అప్పుడు తగ్గితే కొంచెం అప్పుడు తీసుకుంటారు.
సో ఇప్పుడు మన దగ్గర నుంచి మినిమం రేట్ ఎంత ఉండొచ్చు, మాక్సిమం జాఫరాబాద్ కానీ బన్నీలో కానీ ఎంత రేట్ ఉండొచ్చు?
లేదు, కెపాసిటీ క్వాలిటీ ప్రకారం ఉన్నది. 2 ఈతలు ఉన్నది అంటే దానికి ఒక రేట్ ఉంటాయి, 3 ఈతలు ఉంటే దానికి ఒక రేట్ ఉంటాయి. పాలు ఎంత ఉన్నది దాంట్లో ఒక బ్రీడ్కి దానికి గుణాలు కూడా ఉంటాయి. పాయింట్స్ అంటాం మనం, పాయింట్స్ అంటాం.
అదే మనం జనరల్. అవును,
ఒక 60% పాయింట్ ఉన్నది దాంట్లో ఒక రేట్ ఉంటాయి, 80% పాయింట్స్ ఉంటే దాంట్లో ఒక రేట్ ఉంటాయి, 100% మొత్తం బ్రీడ్ పాయింట్స్ ఉన్నది అంటే దానికి వేరియేషన్.
అంటే మన దగ్గర దొరికేటి 100% క్వాలిటీ ప్యూర్ బ్రీడే దొరుకుతాయి కాబట్టి.
నేను బ్రీడే తీసుకొస్తాను.
అవును
నేను బ్రీడ్ మీద నేను పెద్దగా అయినా, నేను లోకల్ బర్రెలు మేపలేదని లేదు, దేశం అంతా తిరిగి మొత్తం బర్రెలు అంతా తీసుకొచ్చి మేపినా నేను.
అవును, చూస్తున్నారు.
దాని తర్వాత 3 బ్రీడ్ మీద నేను నిలబడినా. నువ్వు దాదాపు నా 30 ఇయర్స్లో నువ్వు చూస్తే 15 ఇయర్స్ బర్రెల కోసమే నేను బయట ఉన్నా.
ఓకే, మంచి బ్రీడ్ సెలెక్ట్ కోసం.
కొనడానికి, లేకుంటే ఈ ఇక్కడ ఎంత అవుతుంది, ఇక్కడ తక్కువలో దొరుకుతుంది, అది సూచాడలే. మళ్ళీ 4-5 మంత్స్ తర్వాత తెలిసింది, అరే బాబు నువ్వు తీసుకొచ్చినావు కానీ డబ్బులు తక్కువ అనుకున్నాం, కానీ టైం వేస్ట్ అయిపోయింది. సో లాస్ట్ ఫైనల్ మీద నేను 30 సంవత్సరంలో వచ్చిన అంటే ఫైనల్ 3 బ్రీడ్స్లో నేను నిలబడి ఉన్నాను. ముర్రా హర్యానా, బనీ గుజరాత్, జాఫరాబాదీ గుజరాత్.
గుజరాత్.
సో నార్మల్గా బనీలో అంటే second lactation, third lactation, fourth lactation ఆ బర్రె 1,00,000 నుంచి 1,30,000 దగ్గర మీకు దొరుకుతాయి. ఇప్పుడు అదే ముర్రాకు వచ్చేస్తే ముర్రా క్వాలిటీ వేరే, అన్ని చిన్నగా ఉంటాయి, పెద్దగా రాదు, చిన్న పుట్టుగా ఉంటాయి, పాలైతే ఇస్తాయి.
పెద్దగా ఉంది, చిన్నగా ఇస్తాయి. ఓకే,
సో దానికి అదే రేట్ కాదు, 1,00,000 రూపాయలు పడుతుంది, 1,10,000, 1,20,000 అంటే దాని కెపాసిటీ కిందనే దానికి డబ్బులు పెడుతున్నాం.
అంతే.
ఆ హర్యానా బర్రె అంటే కొంచెం హైట్ మంచిగా ఉన్నది, అందం మంచిగా ఉన్నది, అంత దానికోసం కూడా దానికి డబ్బులు పెడుతున్నాం.
స్ట్రక్చర్ అంతా కూడా బాగుంటుంది. ఓకే.
జాఫరాబాదీ వస్తే కూడా 3 సైజెస్ ఉన్నది. చిన్న సైజు ఉంటే 1,00,000 రూపాయలు పడుతున్నాం, 1,10,000 పెడుతున్నాం అప్పుడు కొనడానికి, ఎక్స్పెన్సెస్ అది వదిలేండి. మళ్ళీ మీడియం సైజ్ వస్తే 140, 150, 160 పెడుతున్నాం. అదే పెద్ద సైజ్ అయితే 2 లక్షలు పెడుతున్నాం, 1,00,000, 2,50,000 కూడా పెడుతున్నాం, 3 కూడా పెడుతున్నాం.
10 పెడతాం.
సో ఇది చిన్న ఉంటే 10 to 12 litres, medium size వస్తే 14 to 16 litres, అది పెద్ద సైజ్ వస్తే 20 నుంచి 24 లీటర్. ఆ కెపాసిటీ అనేది దానికి వేరియేషన్స్ ఉన్నాయి,
వేరియేషన్స్ ఉన్నాయి. ఓకే ఓకే. సో ఇట్లా ఈ వేరియేషన్లు ఉన్నాయి.
వేరియేషన్స్ అట్లా దానికే వస్తాయి, అట్లా కాదు.
అదే.
ఇక్కడ నేను నిలబడి బనీ చెప్తున్నా 1,40,000, 1,50,000 అంటే దానికి క్వాలిటీ ఉన్నది, దానికి ఎంత రేట్ చెప్తున్నా. అది క్వాలిటీ తగ్గిపోయింది, ఫోర్త్ లాక్టేషన్ ఉన్నది, ఫిఫ్త్ ఉన్నది, కొమ్ములు ఇరిగిపోయింది, తోక ఇరిగిపోయింది, సన్నలో కూడా ఒక ప్రాబ్లం అంటే అదే 1,00,000 కింద వచ్చాయి.
Okay okay.
దానికే రేట్ తగ్గుతాయి.
ఓకే.
లేదు నేను దారికాడి ఆయన నేను ఫూల్ లాగా నేను తీసుకొస్తలేదు కాదు.
అదే అంతే. సో క్వాలిటీస్ అన్ని చూసుకొని
నువ్వు కొత్తగా వచ్చినావు 90,000 తీసుకొచ్చినా, నేను 30 సంవత్సరం అయింది, నేను 1,50,000కి తీసుకొచ్చిన, బ్రీడ్ పేరు అదే ఉంటాయి, కానీ దాని డిఫరెన్స్, దాని ప్రాబ్లమ్స్, దానికే రేట్ తగ్గుతాయి.
బట్ ఆడ దానికి ఉండేటువంటి రేట్ తగ్గుతుంది. సో జనరల్ ఒక ఫామ్ సక్సెస్ఫుల్గా రావాలంటే ఎన్ని లాక్టేషన్ల తర్వాత అట్లా రావడానికి ఉంటుంది, లేకపోతే ఎట్లా చేసుకోవచ్చు?
ఫస్ట్ సరిగా నువ్వు తీసుకోపోయిన తర్వాత బర్రె నీకు యాక్చువల్గా అంటే ఫస్ట్ సంవత్సరంలో ఎక్కువ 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 అంటే బర్రె ఫ్రీ ఉంటాయి నీ దగ్గర. నెక్స్ట్ ఇయర్ నీకు కొనడానికి ఏముండదు, నీ డబ్బులు మొత్తం వచ్చేసింది ఫస్ట్ లాక్టేషన్ నువ్వు ఫస్ట్ టైం తీసుకొచ్చేదానికి.
ఓకే,
దాంట్లో కూడా కొంచెం మిగిలే ఉంటాయి నీకు ఖర్చులు వెళ్ళిపోయిన తర్వాత. సెకండ్ మన ఫస్ట్ టైం మన దగ్గర కట్టించి ఈంతే అదే ఫ్రీ వస్తుంది నీకు.
ఇంతే. అవును.
బడి కూడా నీ దగ్గర ఫ్రీ నిలబడి ఉన్నది, నీకు పాలు వచ్చేది ఫ్రీ, నీకు డబ్బులు ఏం వెళ్తలేదు కొనడానికి.
అంటే ఒక లాక్టేషన్లో మనం దానికి పెట్టినటువంటి ఖర్చు మొత్తం తీసుకోవచ్చా మనం?
మొత్తం అది బర్రె కొనడానికి మొత్తం ఫీడ్కి అంతా ఖర్చులు వచ్చేస్తాయి, కొంచెం డబ్బులు కూడా పైన వస్తాయి.
మొత్తం వస్తుంది, వచ్చేస్తుంది ఒక్క లాక్టేషన్కి
ఫస్ట్ లాక్టేషన్ సిటీ మెంబర్స్ అయితే మాకు 5 మంత్స్లో బర్రె ఫ్రీ అయిపోతాయి.
5 మంత్స్లోనే.
5 మంత్స్లో 2 మంత్స్లో దాదాపు మొత్తం ఖర్చులు అనుకో, శాలరీ ఇంకా దానాలు ఇంకా ఏమి ఇచ్చింది మాకు డబ్బులు వచ్చేస్తాయి.
ఓకే.
బర్రె అయితే నెక్స్ట్ ఇయర్ అయితే ఫ్రీగా నిలబడే ఉంది.
అంటే చాలా మంది కొంతమంది అంటుంటారు ఫార్మర్స్, ఒక లాక్టేషన్కి 2 లాక్టేషన్ తర్వాత కూడా ఒక 2 సంవత్సరాల తర్వాతనే దాని నుంచి ఏమన్నా మనకి ఇన్కమ్ వస్తుంది అని చెప్పి కూడా అంటుంటారు.
ఫీడింగే మెయిన్ ప్రాబ్లం కాదు.
సో దానికి కూడా ఫీడింగ్.
సరిగా తినిపిస్తే నీకు పాల దిగుబడి ఎక్కువ వస్తే నువ్వు అది అమ్మితే నీకు డబ్బులు వస్తాయి కాదు. నువ్వు కాంప్రమైజ్ మీదే ఉన్నావు. నువ్వు కెపాసిటీది 16 లీటర్స్ 14 లీటర్స్ కెపాసిటీ బర్రె తీసుకొచ్చినావు, నువ్వు ఆ లాక్టేషన్ తీసినావు 8, 9, 10 లీటర్ అంటే సో నీకు అది డిప్రిషియేషన్ ఉన్నది కాదు. 14 లీటర్స్ ఇచ్చే బర్రెకు నువ్వు 200 ఖర్చు చేస్తే పైనది 4 లీటర్ది నువ్వు తినిపించిన అనుకో 10 లీటర్ నీ దగ్గర ఉన్నది కాదు. అది నువ్వు తినిపించలేకుంటే అదే తక్కువ తీస్తున్నావు అంటే నీకు అది ప్రాఫిట్ రాదు.
రాదు.
తినిపిస్తేనే ప్రాఫిట్.
ప్రాఫిట్
నేను చెప్తా, తినిపిస్తేనే ప్రాఫిట్, తినిపించలేకుంటే ప్రాఫిటే లేదు.
ప్రాఫిట్ లేదు. ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు డైరీ ఫార్మ్స్కి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే కొత్తగా ఆల్రెడీ ఇంకా కొత్త కొత్త ఫార్మ్స్ పెడుతున్నవారు నడుస్తూనే ఉండే ఈ గేదెలు తీసుకుంటారు?
నా దగ్గర బ్రదర్ ఎవరైనా వస్తే నేను ఫస్ట్ ఫీడింగ్ గురించి చెప్తా, నేను క్లియర్ గా చెప్తా, అదే మాట చెప్తా నేను. మీరు తినిపేయడానికి రెడీ ఉంటేనే బర్రెలు ఈ బ్రీడ్ తీసుకోపో, లేకుంటే తినిపేయడానికి నీకు వీలు కాదు, నీకు చేత కాదు, నీకు ఇష్టం లేదు అంటే అదే చిలకలు బర్రెలు మేపు. ఎందుకు తీసుకోపోతావు ఇది?
ఓకే,
నువ్వు తినిపించడానికి రెడీ ఉంటే ఈ పాలు ఇచ్చడానికి రెడీ ఉన్నది, నువ్వు తినిపించడానికి రెడీ ఉంటే ఈ పాలు ఇవ్వడానికి రెడీ.
రెడీగా ఉంది.
ఆ ప్రాబ్లం మన మీదనే ఉన్నది కాదు.
సో మొత్తం మీద ఫైనల్గా ఫీడ్ పైనే డిపెండ్ అయి ఉంటుంది ఫామ్ అంతా కూడా.
100% సక్సెస్ కావాలి అంటే ఫీడ్ అంటే పాకెట్ నుంచి డబ్బులు తీయాలి, తీసి ఇచ్చేయాలి.
తీయాలి.
భాయ్ నాకు దానా కావాలి ఈ అని ఖర్చా చేయాలి, అప్పుడే డబ్బులు మళ్ళీ వస్తాయి రిటర్న్.
అదే వస్తాయి జోబులోకి వస్తాయి మళ్ళీ.
లేకుంటే అది ఖర్చా చేయలేకుంటే రావంటే ఎక్కడి నుంచి వస్తాయి?
ఓకేనా, thank you.
Thank you so much Raj.
So ఇది మజార్ భాయ్ గారు చెప్తున్నారు. సో మనం చూడొచ్చు, కేవలం ఫీడ్ పైన డిపెండ్ అయితే కనుక ఖచ్చితంగా అంటే మంచి ఫీడ్ ఇస్తే కనుక మంచి పాల ఉత్పత్తి, పాల దిగుబడి వస్తుందని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. సో ఎన్ని బీట్స్, ఎన్ని రకాల బీట్లు తీసుకెళ్ళినా కూడా వాటి నుంచి మేజర్గా పాల దిగుబడి తీసుకోవాలనుకుంటే మంచి ఫీడ్ ఇస్తేనే వాటి నుంచి పాల దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సో దాంట్లో వీళ్ళు ప్రధానంగా కూడా సొప్పకుట్టి, జొన్న సొప్పకుట్టి ఎండుది వాడతామని చెప్తున్నారు. సో సైలేజ్కి దీన్ని కంపేర్ చేస్తే సొప్పకుట్టిపైనే కొంచెం మంచి పాల ఉత్పత్తి కూడా వస్తుంది కూడా వాళ్ళు చెప్తున్నట్టుగా చెప్తున్నారు. సో మేజర్గా ఇక్కడ ప్రతిరోజు కూడా డైలీ 3 రకాల బ్రీడ్లు అయితే ఇక్కడ గేదెల అమ్మకానికి ఉన్నట్టుగా కూడా ఆయన చెప్తున్నారు.